Jaganmohan Reddy గారి ప్రభుత్వం వచ్చాకండి ఇసుక ఇసుక అప్పుడు వరకు ప్రభుత్వం అండర్లోనే ఉండేది కదా. ఆయన ఏం చేశారు, ఒక టెండర్ పిలిచి టన్నుకి ఇంత ఫిక్స్ చేసి ఆ టన్నులో గవర్నమెంట్కి ఇంత ఇవ్వండి, ప్రైవేట్ మీరు ఇంత తీసుకోండి అని చెప్పి ఒక టెండర్ పిలిచి జేపీ పవర్కి అప్ చెప్పారు కదా. జేపీ పవర్ రెండేళ్ళు మూడేళ్ళు తవ్వుకున్నారు కదా. ఇప్పుడు ఆ రెండు అది ఏంటి ఆ విధానం, ప్రైవేట్కి అమ్మేయటమా, పీపీపీ విధానమా? జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒకసారి
అంటే ఆయన చేస్తే అది పీపీపీ విధానమే, మీరు ఈ గవర్నమెంట్ చేస్తేనే ప్రైవేట్ ఏదైనా.
ఇప్పుడు ఆ రెండేళ్ళ తర్వాత జేపీ పవర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇసుకని నదిని మొత్తం ఎత్తుకుపోయిందా లేకపోతే వదిలేసిపోయిందా? ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడంటే పీపీపీ మోడల్లో ఇచ్చినారంట, ఆ తర్వాత అన్ని అమ్మేయటమే, ప్రైవేట్కి ఇచ్చేయటమే అంట. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉందండి. ఆరోగ్యశ్రీ ఈ రోజు గవర్నమెంట్ ఆసుపత్రుల్లో వెళ్ళినా ఉచిత వైద్యం, అలాగే ప్రైవేట్ కి లింకప్ అయ్యాము. ప్రైవేట్ ఆసుపత్రులకి ఇరవై ఏళ్ళగా అమలు జరుగుతుంది కదా. ఆరోగ్యశ్రీలో ఏం చేస్తున్నారు, ఏదైనా ఒక పేషెంట్ ఏ ప్రభుత్వ ఆ చైన్ హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా వైద్యం అవుతుంది కదా, వాళ్ళ డబ్బులు ఎవరు ఇస్తున్నారు? మళ్ళీ ప్రభుత్వమే కదా. అంటే ప్రైవేట్ ఆసుపత్రులతో ప్రభుత్వం పీపీపీ చేసుకున్నట్టే కదా, ప్రైవేటు ప్రభుత్వం రెండు కలిపి అది నిర్వహిస్తున్నట్టే కదా. మరి అది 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 ఒప్పైనప్పుడు మీ నాన్న తెచ్చింది కరెక్ట్ అయినప్పుడు ఇది తప్పు ఎలా అవుతుంది? ఈరోజు ఎంత ఇంకోటి చెప్తారు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనండి ప్రైవేట్ గా ఆసుపత్రులు మేము ప్రభుత్వం ప్రైవేట్ కలిసి ఆసుపత్రులు నిర్మాణం చేస్తాము, medical health clubs hubs health hubs నిర్మాణం చేస్తామని చెప్పేసి మే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై తొమ్మిది మే రెండు వేల ఇరవై ఒకటి వాళ్ళ పేపర్లోనే చెప్పారు.
ఓకే.
రాష్ట్రంలో పదహారు హెల్త్ హబ్స్ నిర్వహిస్తాం, దీనికి రాష్ట్ర ప్రభుత్వం భూమి ఇస్తుంది, ప్రైవేట్ వ్యక్తులు మీరు డబ్బులు తీసుకురండి, మీరు నిర్మాణం చేపట్టండి, ఇద్దరు కలిసి నిర్వహిస్తాం, దానిలో ఆరోగ్యశ్రీ అంటే ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవలు అందుబాటులోకి ఉంటాయి, అలాగే మీరు కూడా ప్రైవేట్ గా అవుట్ పేషెంట్లు కొంతమందికి ఇచ్చుకోవచ్చు అని అన్నారు ఆయన. ఆయన ఇచ్చింది అది. అంటే మరి అదేంటి మరి, అంటే మీరు చేస్తే ఒప్పు, ఎదురువారు చేస్తే తప్ప, మీరు చేస్తే సంస్థ ఎదురువారు చేస్తే డాష్ డాషా? పదహారు హెల్త్ హబ్స్ ఆ రోజు మీరు పీపీపీ మోడల్లో ముందుకెళ్తామని చెప్పేసి చెప్పారు లేదా? అంటే మీరు ఈరోజు మెడికల్ కాలేజీల విషయంలో అంటే ఆయన ఏం అబద్ధాలు ఆడతారంటే, నా ప్రభుత్వ హయాంలో నేను పది అసలు యాక్చువల్గా అంటే ఆయన పాదయాత్రలో రెండు వేల పంతొమ్మిది ముందు పాదయాత్రలో అండి, నాకు ఒక అవకాశం ఇవ్వండి, ప్రతి పార్లమెంట్కి ఒక మెడికల్ ఆసుపత్రి మెడికల్ కాలేజీ నిర్మాణం చేస్తున్న హామీ ఇచ్చారు. దానిలో భాగంగా ఆయన ఏం చేశారు, కేంద్ర ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీలకు అనుమతి, కరోనా తర్వాత ఆసుపత్రి డాక్టర్ కొరత ఉందని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆయుష్మాన్ భారత్ పథకంలో జిల్లాకు మెడికల్ కాలేజీ అనుమతిచ్చారు.
అవును.
దానిలో భాగంగా పదిహేడు మెడికల్ కాలేజీ రాష్ట్రంలో అనుమతిచ్చారు. దానికి ఆ రోజు ఆయన ఊకుమ్మడిగా సామూహిక శంకుస్థాపన చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడు? ముప్పై ఒకటి మే రెండు వేల ఇరవై ఒకటి ముప్పై ఒకటి మే రెండు వేల ఇరవై ఒకటి వాళ్ళ పేపర్లో వచ్చినట్టు ఈ పేపర్లు కూడా రెండు వందల కోట్లు ఖర్చు తినేశారు ప్రజల డబ్బులు, అది వేరే విషయం. అయితే ఈ యాడ్కి ఈ యాడ్లో అంటే ఆయన స్పష్టంగా రాశారు, డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు కల్లా నేను ఈ పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తి చేస్తాను, నేను హామీ ఇస్తున్నాను అని చెప్పేసి ఆయన ఫుల్ పేజ్ యాడ్ లో ఇచ్చారండి. మరి ఇప్పుడు ఆయన సమాధానం చెప్పారు కదా, మీరు దిగిపోయే టైంకి ఎందుకు నిర్మాణం చేయలేదు?
ఆ రోజు దాంట్లోనే మెన్షన్ చేశారు, మొత్తం కట్టాకండి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు కావాలి. అంటే ఒక్కొక్క మెడికల్ కాలేజీకి రఫ్గా ఒక ఐదు వందల కోట్లు కావాలండి. పదిహేడు మెడికల్ కాలేజీ ఎనిమిది వేల ఐదు వందల కోట్లు. మనం మొత్తం ప్లానింగ్ చేసుకున్నాను, కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు ఇస్తుంది, రాష్ట్రం కూడా కలిపి నేను పూర్తి చేస్తా అన్నాను. మరి పూర్తి చేస్తానన్న ఎందుకు పూర్తి చేయలేదండి? మీరు ఎన్ని పూర్తి చేయగలిగారు? కేవలం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒక నాలుగో ఐదో, అది అరకొరగా. ఇంకో అబద్ధం ఏమాడతారంటే, నేను ఐదేళ్లలో నాది మొత్తం నా నా హయాంలో ఏడు మెడికల్ పది మెడికల్ కాలేజీలు కట్టేశాను, ఇంకో ఏడే కదా, అది ఒకసారి ఇంకోసారి ఏడు మెడికల్ కాలేజీ కట్టేశాను, ఇంకో పదే కదా, నా ప్రభుత్వ హయాంలో మూడు వేల కోట్లు ఖర్చు పెట్టేశానంటారు. ఇప్పుడు ఆయన అంటే ఆయన ప్రభుత్వ హయాంలో రాజమండ్రి కావచ్చు, మచిలీపట్నం కావచ్చు, విజయనగరం కావచ్చు, ఇలా ఒక ఆరేడు మెడికల్ కాలేజీలు అరకొరగా కట్టారు. ఒక మెడికల్ కాలేజీ పూర్తిగా అవ్వాలంటే అంటే ఫైవ్ ఇయర్స్ టైం పడుతుంది. ఇయర్ ఆన్ ఇయర్ కట్టుకుంటూ వెళ్ళాలి, అలాగే స్టాఫ్ కూడా పెంచుకుంటూ వెళ్ళాలి, ల్యాబ్స్ కూడా పెంచుకుంటూ వెళ్ళాలి.
రైట్.
ఆయన చేసింది ఏంటి? కేవలం మొదటి సంవత్సరం కావాల్సిన దాంట్లో కూడా అరకొరగాలికి చేశారు. మూడు వేలు ఖర్చు పెట్టారు అంటున్నారు, అది అబద్ధం అండి. ఆయన ప్రభుత్వ హయాంలో ఐదేళ్లలో పదిహేడు మెడికల్ కాలేజీ ఖర్చు పెట్టింది కేవలం పద్నాలుగు వందల యాభై కోట్లు.
సార్, అసలు మెడికల్ కాలేజ్కి ఏ విధంగా విఘాతం కలిగిస్తున్నారో చూస్తున్నాము.